ఆ యొక్క అమ్మవారు రక్తాదంతా భవిష్యంతి దాడిమి కుసుమోపమాహ అంటే ఎలా అయితే మనం దానిమ్మ పండు తింటే మన దంతాలనేవి ఎర్రగా మారుతాయో అలానే అమ్మవారు కూడా వజ్రాల్లాగా మెరుస్తున్నాయి అన్నమాట అమ్మవారి దంతాలు. అందుకే ఈ అధ్యాయానికి మనం వేసే అధ్యాయము ఫలము దానిమ్మ అన్నమాట. కాబట్టి ఆ యొక్క సంహారం అంతా కూడా జరిగిన తర్వాత దేవతలందరూ కూడా ఇప్పుడు అమ్మవారిని స్తుతిస్తూ ఉంటారు. మళ్ళీ సరస్వతి అమ్మవారు తం వైష్ణవీ శక్తిరనంత వీర్య విశ్వస్య బీజం పరమాసిమాయ సమ్మోహితం దేవి సమస్తమేతత్ త్వం why Prasanna భువిముక్తి హేతు. ఈ యొక్క ప్రపంచంలో ఎటువంటి శక్తి ఉన్నా సరే అది నువ్వే, నీకంటే విలువైన శక్తి ఇంకోటి లేదు అని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. అలానే అమ్మవారు కూడా ఏకైవాహం జగత్యత్ర ద్వితీయాక మమాపర, ఈ యొక్క ప్రపంచంలో నేను తప్ప ఇంకా ఏ శక్తి లేదు అని చెప్పి అమ్మవారు చెప్పడం జరుగుతుందన్నమాట. ఇలా అనేక విధమైనటువంటి స్తోత్రాలతో నారాయణీ నమోస్తుతే నారాయణీ నమోస్తుతే అని చెప్పి స్తుతిస్తూ ఉంటారు. మీరు కూడా నారాయణీ నమోస్తుతే అని జపం చేస్తూ ఉండండి. విష్ణవే నమః. ఓం ఋషిర్వాచ స్వాహ. దేవ్యా హరే తత్ర మహాసురేంద్రేంద్రాసురావంధ్యద్రోగమహస్త కాత్యాయనే దృష్టవరిష్టలాభాదిగావిత్రాదిగావిదాజా స్వాహ. దేవి ప్రపన్నార్తి హరే ప్రసీద ప్రసీద మాతృ జగదోగిలస్య ప్రసీద విశ్వేశ్వరి పాహి విశ్వంతమేశ్వరే దేవద్రాజస్య స్వాహ. ఆధారభూతా జగదస్తు మేఘామహే స్వరూపేణ యతస్థితా.